ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో విశారదన్పై శ్రీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ విలేకరుల సమావేశం వరంగల్ కార్పొరేషన్ దగ్గర గల అంబేద్కర్ స్తూపం వద్ద వ్యక్తపరచడమైనది. ఇందులో జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ మేకల సుమన్ ఇట్టి సమావేశంలో మాట్లాడారు.
ఆధ్వర్యంలో పీడిత ప్రజల విముక్తి ప్రదాతలైనటువంటి మాన్యవారి కాన్షీరామ్, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలను ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జయంతి ఉత్సవాలను నిర్వహించడానికి మహనీయుల పవిత్రమైన మాసోత్సవానికి సంబంధించినటువంటి కరపత్రాన్ని ఈరోజు రేపు తెల్లారితే మార్చి పదిహేనున మాన్యవారి కాన్షీరామ్ గారి జయంతి నుంచి మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా మహనీయుల యొక్క స్ఫూర్తిదాయకమైన రోజులను మేము మహనీయుల.